Vijayawada Janasena party తరపున ఆంధ్ర జోన్ కన్వీనర్ని బాడి శంకర్ని, అలాగే కో కన్వీనర్ మూర్తి గారు, శ్యామ్ గారు, రాజా గారు, పవన్ గారు, నాగరాజు గారు. మరి ప్రతిరోజు కూడా ఈ ప్యాకేజీ స్టార్ పోతిన మహేష్ pavan kalyan గారి మీద ఇష్టం వచ్చినట్లు అవాకులు చవాకులు పేలుతున్నాడు. నువ్వు జనసేన పార్టీ పట్టుకుంటేనే నీ గుర్తింపు వచ్చిందే తప్ప నువ్వెవరవో తెలీదు. జనసేన పార్టీలో చేరిన తర్వాత అంచెలంచెలు అంచెలంచెలుగా సోషల్ మీడియాలో చేరి pavan kalyan గారిని దూషించడం చాలా విడ్డూరంగా ఉంది. మరి విజయవాడ నగరంలో జనసేన పార్టీని అడ్డు పెట్టుకొని ఎన్ని దుర్మార్గాలు చేసావంటే నువ్వు విజయవాడ నగర అధ్యక్షుడిగా ఉండి అరవై నాలుగు సీట్లకు పోటీ చేశావు. అందులో పన్నెండు bjpకి ఇచ్చావు. నువ్వు నగర అధ్యక్షుడిగా నీ ఇంటి దగ్గర ఒక్క కార్పొరేటర్ను కూడా గెలిపించుకోలేని స్థాయి నీది. ఆ రోజు కేశినేని నాని వాళ్ళ అమ్మాయి మేరు అవ్వాలని నువ్వు కేశినేని నానికి ఆ రోజు అమ్ముడుపోయావు. మళ్ళీ అదే వన్ టౌన్లో ఎల్లంపల్లి శ్రీనివాస్కి అమ్ముడుపోయావు. రెండు పార్టీలతో మిలాఖత్తు చేసుకొని విజయవాడ నగరంలో జనసేన పార్టీ జెండా లేకుండా చేద్దామని పెద్ద కుట్రతో నువ్వు, వైకాపా మీరందరూ కూడా మిలాఖత్ అయి ఇక్కడ జనసేన పార్టీని సర్వనాశనం చేశావు. నువ్వు మట్టికి రెండు వేల ఆరులో ఇలా ఉండేవాడివి. రెండు వేల ఇరవైకి వచ్చేటప్పటికి మీరే చూస్తున్నారు ఎంత లావు అయ్యాడో. మరి జనసేన పార్టీని అడ్డు పెట్టుకొని పెరిగి నువ్వెవడవో తెలీదు, pavan kalyan గారిని విమర్శించే స్థాయా? కళ్యాణ్ గారిని అడ్డు పెట్టుకున్నావు, జనసేన జెండాను అడ్డు పెట్టుకున్నావు, కార్యకర్తలను అడ్డు పెట్టుకున్నావు, కార్పొరేషన్ టికెట్లు అమ్ముకున్నావు, వైకాపా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నావు. నీ ఇంటి దగ్గర bjp పార్టీ టిక్కెట్ ఇచ్చి అడ్డూరు శ్రీరాముని ఓడించావు, గెలిపించుకోలేకపోయావు, ఓడించావు. నీ స్థాయి ఏంట్రా బాబు ఇది?
నేను janasena పార్టీలో అప్పటికే లేను. నా ఇంటి దగ్గర ఇస్తే రెండు టికెట్లు పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందలు వచ్చినాయి. ఎర్జిలో ఓడిపోయారు. నువ్వు వాళ్ళని కన్నెత్తి కూడా చూడలే. ఎస్సీ ఎస్టీలు ఇద్దరు కూడా ఇద్దరు కూడా ఎస్సీ ఎస్టీ. నీ ఇంటి దగ్గర సర్వనాశనం చేశావు. రోజు అమ్ముడుపోవడమే. మళ్ళీ కనకదుర్గ దుర్గమ్మ మీద ప్రమాణం చేస్తావు. కనకదుర్గమ్మ గుడిలో ఏ కాంట్రాక్ట్ జరిగినా నీకు వాటా ఉందా లేదా? ఇద్దరు కాంట్రాక్టులను కూలీలు పెట్టావు పైన జీతాలకి. చీరల కాంట్రాక్ట్ దగ్గర వసూళ్ళు, కొబ్బరి చిప్పల దగ్గర వసూళ్ళు, లడ్డు కాంట్రాక్ట్ దగ్గర వసూళ్ళు, సొరకం చేసుకునే వాళ్ళ దగ్గర వసూళ్ళు. ఎవరు కాంట్రాక్ట్ పాడితే నువ్వు పొద్దున్నే ప్రెస్ మీట్ పెడతావు. ఆ ప్రెస్ మీట్ ద్వారా నీ మనిషిని ఆయన్ని పంపించి నీ మూట నువ్వు తీసుకుంటావు. చీరల కాంట్రాక్ట్ దగ్గర గొడవే. నువ్వు వ్యాపారం చేసుకున్న వాళ్ళు భయపడిపోతారు, పోతే పోనీలే డబ్బులని ఇచ్చేస్తారు. ఇలాంటి కొల్లలో నలభై రెండో డివిజన్లో వైకాకా వై వైకాపా కార్పొరేటర్ కోటిరెడ్డి గారి దగ్గర ఒక వికలాంగ అమ్మాయి పెన్షన్ రాలేదని ప బోర్డు పెట్టుకుంటే నీకు ఫోన్ చేస్తే ఆ అమ్మాయి చనిపోయింది. ఆ అమ్మాయి చనిపోయిందని అల్లరి చేస్తారంటే పొద్దున్నే మూట రాగానే సైలెంట్ అయిపోయావు. అసలు ఎన్ని నేరాలు చేసావురా నువ్వు? నేరాలు ఘోరాల్లో కూడా ఇన్ని ఉండవు. janasena పార్టీని అడ్డు పెట్టుకొని ఎన్నో ఘోరాలు చేశావు. దుర్గగుడిలో అవినీతి, పొద్దున్న లేస్తే దుర్గగుడి మీద అవినీతి అంటావు. నువ్వే అవినీతి పరుడివి. కాపు పిల్లల్ని, బీసీ సోదరుల్ని, pavan kalyan గారి అభిమానుల్ని నీతో pavan kalyan గారితో ఫోటో తీపిస్తా, నువ్వు పార్టీకి సందా ఇవ్వు అంటాడు. అబ్బే అబ్బే పార్టీకి కాదు, నువ్వు క్యాష్ తీసుకొచ్చేయి, నేను కళ్యాణ్ గారికి ఇచ్చేస్తా. ఇలాగ ఎంతమంది దగ్గర తీసుకున్నావు అన్నీ నా దగ్గర ఉన్నాయి. ఎవరెవరు నీకు డబ్బులు ఇచ్చారో, ఎంతెంత తీసుకున్నావో. కళ్యాణ్ గారు ఫోటో తీపిస్తానని డబ్బులు తీసుకున్నావు. రీసెంట్గా నాగబాబు గారితో ఫోటో తీపిస్తానని తీసుకున్నావు. ఇదే నీ సంస్కృతి.
vijayawada నగరంలో janasena పార్టీ కార్యాలయం లేదు, ఒక ప్రెస్ మీట్ లేదు, కార్యకర్తల మీటింగ్ లేదు. నువ్వు నగరాధ్యక్షుడివి, ఒక్క సీటు కూడా గెలిపించుకోలేనిడివి, నువ్వే నగరాధ్యక్షుడివి. నీకు కార్పొరేషన్ ఎన్నికల్లో పార్టీ అన్ని విధాలా సహకరించింది. పోతిన మహేష్ నీకు అన్ని విధాల డబ్బు అన్నీ ఇచ్చింది. నువ్వు ఎవరికి ఇవ్వకుండా నీ ఇంట్లో మూట పెట్టుకొని ఎక్కడికి తిరగకుండా ఆ రోజే చేసి సర్వనాశనం చేశావు. నీ ఎన్నికల్లో ఎమ్మెల్యే ఎన్నికల్లో వచ్చేటప్పటికేమో కేశినేని నానితో ఒప్పందం అయిపోయావు. అది ఈరోజు చూపించావు. రెండు వేల ఇరవై నాలుగులో నువ్వేం చేసావనేది చూపించావు. నీకు సీటు రాకపోవడానికి కారణం కూడా అదే. నువ్వు అమ్ముడు పోయావని అంతా రికార్డు అక్కడ ఉంది కాబట్టే నీకు టికెట్ రాలేదు. ప్రతిరోజు బేరమే. ఇప్పుడు చక్కగా బేరం పెట్టుకున్నావు, డబ్బులు తీసుకున్నావు, ఫ్యాను తిరగకూడ తిరగాలంట, గ్లాసు ఓటేయొద్దంట. ఫ్యాను రెక్కల రెక్కలు ఊడదీస్తాం మేము. బెజవాడ నగరంలో ఫ్యాన్ రెక్కలు ఊడదీస్తాం, గుర్తుపెట్టుకో. నువ్వు నీ జగన్ రెడ్డి ఎంతమంది ఈ బెజవాడలో తిరిగినా ఇక్కడ గెలిచేది ఉమ్మడి అభ్యర్థులే. నీకేమైనా ఉంటే సత్తా ఉంటే మా పశ్చిమ నియోజకవర్గాన్ని ఆపుకో, నీ వల్ల అవుద్దా? పిచ్చి ప్రాణాలను పేలుతున్నావు. పత్రికా ముందు బహిరంగ ప్రకటించావు, నేను ఎవరి దగ్గరైనా డబ్బులు తీసుకుంటే అమ్మవారి గుడికొచ్చి ప్రమాణం చేస్తానన్నావు. నేను నీకు ఛాలెంజ్ విసురుతున్నా మీ ద్వారా. నువ్వు పోతిన మహేష్ అయితే, నీ ఇంటి పేరు అదే అయితే, అదే అమ్మవారి గుడి దగ్గరికి రా. కృష్ణానదిలో స్నానం చేసి నువ్వు నేను ఇద్దరం వెళ్దాం. నీ నిజాయితీ ఎంతో మా నిజాయితీ ఎంతో తేలిపోద్ది. నువ్వు రాకుండా వంకర మాటలు మాట్లాడబాక. ప్రమాణం అని అన్నావు కదా నువ్వే, టీవీ నైన్ డిబేట్లో అన్నావు, రా ఎప్పుడంటే అప్పుడు. నీకు ఎవరెవరు డబ్బులు ఇచ్చారో, ఎక్కడెక్కడ డబ్బులు తీసుకున్నావు, కాంట్రాక్టర్ దగ్గర ఎక్కడెక్కడ తీసుకున్నావు, అమ్మవారి గుడి దగ్గర ఎక్కడెక్కడ తీసుకున్నావో అన్నీ ఉన్నాయి. నీ కులస్తులు ఎంతమంది దగ్గర అప్పులు చేసావు, ఎంతమందిని వేధిస్తున్నావు janasena జెండాను అడ్డు పెట్టుకొని. ఇప్పుడు దాకా janasena జెండాను అడ్డు పెట్టుకొని బతికావు. ఇప్పుడు మళ్ళీ pavan kalyan గారు ఆస్తులు కొన్నారు, ఆస్తులు అమ్ముకున్నారా బాబు. ఆస్తులు అమ్ముకొని పార్టీ నడుపుతుంటే ఫోటో తీస్తానని డబ్బులు తీసుకుంటున్నావు నువ్వు. ఒకటి కాదు, కొ కొల్లలు ఉన్నాయి నీ మీద. నువ్వు రా బహిరంగ బహిరంగ చర్చికి రా, చర్చికి రమ్మన్నావు కదా, బహిరంగ చర్చికి రా, అమ్మవారి మీద ప్రమాణం చేయి. నిజంగా అమ్మవారు భక్తుడు అయితే పిచ్చి పేలం పేలబాక నీ బట్టలు ఊడదీస్తా. ఈ election లో నీ బట్టలు ఊడదీస్తా.